పవన్ కళ్యాణ్ గారు, ఒక రాయి తగిలితేనే తెలుగు వారికి తగిలినట్ట? నాకు తగిలినప్పుడు అసలు నువ్వేంటి, నీకు కథ ఏంటయ్యా? అసలు జగన్మోహన్ రెడ్డి గారితో ఎలా పోలుస్తావా నాకు అర్థం కాలేదు. నువ్వు సినిమా యాక్టర్ అని చూడటానికి జనం వస్తున్నారు. జగన్ ఏం సినిమా యాక్టర్ కాదే. జగన్ గారిని ఎందుకు చూడడానికి వస్తున్నారు? ప్రేమతో వస్తున్నారు. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒకటి గెలుచుకొని అధికారంలోకి వచ్చిన ప్రజాదరణ కలిగినటువంటి తెలుగు నాయకుడు, అలాంటి నాయకుడి మీద రాయి తగిలితే తెలుగు ప్రజలకు గాయం కాదా అని అడుగుతా ఉన్నారు. తెలుగు ప్రజలకు గాయం అయిందంటే ఏదో ఎగతాళిగా మాట్లాడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అసలు మీకు అర్హత ఏముంది నాకు అడుగుతా ఉన్నా. నిన్న తెనాలి వచ్చాడయ్యా ఎవరి కోసం ఆ మధ్య మీద అన్నాడు, నాకు మూడు పెళ్ళిళ్ళు అయినాయి, జగన్ ఏంటి నాలుగు అంటున్నాడు, నాలుగోది ఎవరు అన్నాడు. నాలుగోది నాదెండ్ల మనోహర్ అని చెప్పాను నేను. ఆ మనోహర్ని గెలిపించడం కోసం తెనాలి వెళ్ళాడు. గెలిచే పనే లేదు. అక్కారాటాడు కానీ బావ బకరడు. నాదెండ్ల మనోహర్ అక్కడ గెలవడు. ఎందుకు గెలవడో తెలుసా? రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనోహర్ తెనాలిలో గెలిచాడు. మనోహర్ తెనాలిలో గెలిచి స్పీకర్ అయ్యాడు. తెనాలి ఎంత దోచుకున్నావయ్యా, మర్చిపోయారా తెనాలి ప్రజలు? ఆయన సతీమణి, ఆయన కూడా క్యాష్ బ్యాక్డోర్లో తీసుకున్నటువంటి సంఘటనలు. తెనాలి ప్రజలారా మరిచిపోకండి, ఎంతగా లంచగొండిగా తయారయ్యాడో వారు, వారి కుటుంబ సభ్యులు. మళ్ళా తిరిగి మళ్ళా తెనాలిలో గెలిపించాలని ఎవరైనా అనుకుంటే తెనాలిని సర్వనాశనం చేస్తాడు నాదెండ్ల మనోహరని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.